ఫ్రెండ్స్ అందరికీ స్వాగతం. చక్కటి మెసేజ్ చూడడం జరిగింది, అందుకే దాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. ఇక అసలు విషయానికి వద్దాం. ఓర్పు అంటే, అబ్బో ఓర్పు అంటేనే ఓర్పు. చాలా సహనం, ఓపిక, వేచి చూడడం ఇలాంటివన్నీ కూడా ఓర్పుకు సంబంధించినవి. ఒక కోటీశ్వరుడికి ఇన్సూరెన్స్ పాలసీ చెయ్యమని పీక్కు తినే ఏజెంట్స్ అంటే ఒళ్ళు మంట. ఆ ఏజెంట్ని తన గదిలోకి పంపించవద్దని ఆయన సెక్రటరీకి స్ట్రిక్ట్గా చెప్పాడు. కొన్నేళ్ల తర్వాత పాత సెక్రటరీ మారి ఆమె స్థానంలో మరో కొత్త సెక్రటరీ వచ్చింది. ఆమెకి ఈ ఇన్సూరెన్స్ విషయం తెలియదు. ఒక ఏజెంట్ని లోపలికి పంపించింది. ఆ రోజు కోటీశ్వరుడి భార్య పెళ్ళయ్యాక మొట్టమొదటిసారి ప్రొద్దున్నే కాఫీ ఇస్తూ నవ్వింది. అందుకని ఆ రోజు ఆయన చాలా మంచి మూడులో ఉండబట్టి అతడికి ఇంటర్వ్యూ ఇచ్చాడు. బాగానే ఉంది. ఐదు నిమిషాల్లో ఆ ఏజెంటు కోటీశ్వరుడిని ఒప్పించాడు. కోటీశ్వరుడు కొన్ని లక్షలకు చెక్కు రాస్తూ ఇలా అన్నాడు, ఇన్సూరెన్సులో ఇన్ని లాభాలు ఉంటాయని నాకు తెలియదు. నువ్వు అదృష్టవంతుడివి. నా సెక్రటరీ మారడం వలన, నేను మంచి మూడులో ఉండటం వలన నీకు కలిసొచ్చాయి. నీకు తెలుసో తెలియదో, మా పాత సెక్రటరీ ఇప్పటి వరకు నూట అరవై రెండు మంది ఏజెంట్లని బయట నుంచి పంపించి వేసింది అన్నారు. అప్పుడు ఆ ఏజెంట్ చిరునవ్వుతో చెక్ అందుకుంటూ ఏమన్నాడో తెలుసా? ఆ నూట అరవై రెండు సార్లు వచ్చింది నేనేనండి అంటూ వినయంగా సమాధానం చెప్పాడు. అదండి ఓర్పంటే. ఇప్పుడు జనాలకి అస్సలు ఓర్పే లేదు. ఓవర్ నైట్లోనే అన్నీ జరిగిపోవాలి అనుకుంటారు. ఏదైనా ఓర్పు, సహనం ఉంటేనే జీవితం చాలా చక్కగా ముందుకు వెళ్తుంది. ఓవర్ నైట్లోనే అన్నీ ఎవరికీ రావు కదా. దానికోసం రోజులు, నెలలు, సంవత్సరాలు గడపాలి మరి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాం. అంతేకాని తొందరగా రమ్మంటే ఏదీ రాదు. చూసారా, నూట అరవై రెండు సార్లు వచ్చిన ఆ ఏజెంటు ఏమాత్రం అసహనం చెందకుండా నూట అరవై మూడోసారి వచ్చి మొత్తానికి పాలసీ ఆ కోటీశ్వరుడి వద్ద చేయించాడు. అదండి, అలా చేయాలి అంటే ఈ ఓర్పు అనేది ఒక్క ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి మాత్రమే కాదండోయ్, ప్రతి ఒక్కరికి ఉండాలి, ప్రతి పనిలోనూ ఉండాలి. అంతేకాదు, ఏదైనా చేయాలి అంటే కాస్త సహనం, ఓర్పు ఉంటే తప్పకుండా మంచి ఫలితాలను మనం సాధించవచ్చు. అంతేకాని చేసి వెంటనే రాలేదు అనుకుని వెనుదిరగడం మాత్రం ఏమాత్రం భావ్యం కాదు. Okay friends.